హ్యాపెన్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు DSC మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రంలో మేజర్ అండ్ ముఖ్యమైనటువంటి ఇష్యూ సమస్య DSC. ప్రతి సామాన్యుడికి DSC అంటే ఏంటో తెలిసిపోయింది. అంటే ఎలక్షన్లో ఎక్కువ ప్రయోజనం పొందాలంటే DSC ఇవ్వాలి అనేటటువంటిది ప్రభుత్వానికి కూడా తెలిసిపోయింది. ఇంతకు మునుపు గత 10 సంవత్సరాలు చూస్తే, 20 సంవత్సరాలు చూస్తే ఎలక్షన్తో సంబంధం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు DSC ఆ సంవత్సరంలో 2-3 సార్లు 4 సార్లు DSC ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటి, వచ్చిన కొత్తలో అదేవిధంగా ఎలక్షన్ టైంలో మధ్యలో గ్యాప్ వస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో అది కూడా లేదు. ఎలక్షన్ టైంలో DSC ఇస్తున్నారు, నేను ఇస్తాము అని ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC పొజిషన్ ఏంటి, DSC ఎలా ఉంది, DSC ఎప్పుడు ఇస్తారు, DSC ఏంటి, ప్రాసెస్ ఏంటి, DSC విధి విధానాలు ఏంటి అని మనం పరిశీలిస్తే పిల్లలు అడుగుతున్నారు, సార్ ఏంటి సార్, ఎప్పుడు సార్ DSC, మరి ప్రెస్ మీట్ పెడతా అన్నారు, ఎప్పుడు సార్, ఏంటి సార్ అని చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు. నేను ఈ విషయం చెప్పబోయే ముందు మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ప్రతిరోజు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఎగ్జామ్స్కి అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే DSC మిగతా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారందరూ కూడా అటెండ్ కావాల్సిందిగా కోరుతున్నాను. సో ఈ విధంగా మరి మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్లాన్ చేస్తే దాన్ని ఆటోమేటిక్గా మీరు సక్సెస్ అవుతారు. అదేవిధంగా ఈ వీడియో ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకేమన్నా సమస్యలు కానీ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియపరచవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇంకో నేను ఆల్రెడీ చెప్పాను, నిరుద్యోగ జేఏసీ సిద్దిక్ గారు, పవన్ యాదవ్ గారు వీళ్ళందరూ కూడా మరి పిల్లలకి బాగా సపోర్ట్ చేస్తున్నారు. వారి ద్వారా వచ్చినటువంటి స్టూడెంట్స్, DSC ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉండారో వారందరికీ కూడా మీకు ఆర్థిక పరిస్థితిని ఆధారంగా చేసుకుని మరీ పావర్టీ లైన్ కింద దిగువన ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీరు వారిని కూడా అప్రోచ్ అయితే వారు నాకు ఆ లిస్టు, పేరు లిస్ట్ ఇస్తారు. సో దాని ప్రకారం వారు డిసైడ్ చేస్తారన్నమాట మీ యొక్క విధానాన్ని. కాబట్టి మీరు తప్పనిసరిగా వారికి కాల్ చేయండి. ఒకవేళ నేను బిజీగా ఉంటే, ఒకవేళ నేను ఫ్రీగా ఉంటే నాకు కూడా కాల్ చేయొచ్చు, ఆఫీస్కి కాల్ చేయొచ్చు. సో ఈ విధంగా కాల్ చేస్తే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తామని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఓకే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC మరి సంక్రాంతి వెళ్ళిన వెంటనే DSC చెప్తాము, DSC ప్రకటిస్తాము, DSC విధి విధానాలు చెప్తానని మంత్రి గారు చెప్పడం జరిగింది. మరి ఈరోజు మరి సంక్రాంతి వెళ్ళిపోయింది, మరి ఎప్పుడు చెప్తారు అని అడుగుతున్నారు. సో అసలు DSC Notification ఇవ్వడానికి ముందు దాని యొక్క ప్రాసెస్ ఏంటి, దాని యొక్క విధి విధానాలు ఏంటి, దాని యొక్క గైడ్లైన్స్ ఏంటంటే మొత్తం కూలంకుషంగా చర్చించాలి. అది ఫస్ట్ DSC TET cum TRT అనేది ఫస్ట్ విధి విధానం, ఒక విధి విధానం. టెట్ అయితే సపరేట్గా ఇవ్వకపోవచ్చు అండి, ఈ టైంలో టెట్ ఇవ్వరు. DSC సపరేట్గా ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే DSC సపరేట్ ఇస్తే చాలామంది అభ్యర్థులు క్వాలిఫై కాని వాళ్ళ అభ్యర్థులు ఉండరు. అదేవిధంగా బీఈడి కొత్తగా వచ్చినటువంటి బ్యాచెస్, బయటకు వచ్చినటువంటి బ్యాచెస్ ఉండాలి. వారందరినీ కూడా మరి DSCకి ఎలిజిబుల్ చేయాలి. కావాలి అంటే, ఎలిజిబుల్ కావాలంటే టెట్ కమ్ టీఆర్టీ ఇవ్వాలి. టెట్ కమ్ టీఆర్టీ ఇవ్వాలి. టెట్ కమ్ టీఆర్టీ ఇస్తే 5 లక్షల మంది కానీ 6 లక్షల మంది అభ్యర్థులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్ అవుతారు. ఏది టెట్ కమ్ టీఆర్టీ ఇస్తే. సో ఆ విధంగా టెట్ కమ్ టీఆర్టీఏ ఇస్తారని నేను 80 or 90% నేను నమ్ముతున్నాను. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, టెట్ ఇచ్చినా DSC ఇచ్చినా టెట్ కమ్ టీఆర్టీ ఇచ్చినా సిలబస్ అదే కాబట్టి అసలు మీరు don't worry. మీరు అయ్యే కొత్త కంటెంట్, ఆంధ్రప్రదేశ్ అయితే కొత్త content, please remember this point, కొత్త కంటెంట్ చదవాలి, పాత కంటెంట్ వద్దు. మేము మొత్తం బుక్స్ కూడా ఇప్పుడు ఆఫీస్ నుంచి ఇస్తున్నాము చాలామందికి. మీరందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆఫీస్కి కాల్ చేయండి. 9490750137, 9949197212కి ఈ నెంబర్ కాల్ చేస్తే మీకు బుక్స్, అదేవిధంగా ఆన్లైన్ వీడియోస్ తక్కువ కాస్ట్కే మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి నేనేం చెబుతానంటే నోటిఫికేషన్ ఈ నెల లాస్ట్ కావచ్చు, ఫస్ట్ వీక్ కావచ్చు, రేపు కావచ్చు, మాపు కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. అయితే నోటిఫికేషన్ రావడం అనేటటువంటి పక్క దాని మీద ఎలాంటి డౌట్ అవసరం లేదు. మేము నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే చదువుతామంటే కష్టం. ఎందుకంటే ఒక్కొక్క బుక్ చాలా ఎక్కువ సిలబస్తో కూడుకున్నటువంటిది. ఆ మొత్తం ఇవ్వకపోతే ఎక్కడైనా ఒక బిట్టు మిస్ అయిపోతే మీకు ఉద్యోగం రాదు. ఒక్క బిట్టు పోయినా మీకు ఉద్యోగం రాదు. ఏంటంటే మీరు వెనకబడిపోతారు. అందువల్ల ప్రతి బిట్టు, ప్రతి డిజిట్, ప్రతి పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అనేటటువంటి మీరు దృష్టిలో పెట్టుకుని చదివితేనే మీరు ముందంజలో ఉంటారు. లేకపోతే ఆ ఒక బిట్టే లేదా ఒక బిట్టు కోసం 100 పేజీలు చదవాలా, ఇవన్నీ ఇలాంటి మనసులో మీరు పెట్టుకోవద్దు. అందువలన మీరేం చేస్తారంటే, మేము ఆల్రెడీ బుక్స్ కూడా స్టార్ట్ చేసేసాము. ఈ సైన్సు ఇంగ్లీష్ అనేటటువంటిది రేపు సోమ మంగళవారంకి ప్లాన్ చేస్తున్నాము, అయిపోతాయి అనుకుంటున్నాను. సోమ మంగళవారానికి మీ అందరికీ కూడా ఎన్ని వేల మంది అయితే మన దాంట్లో తీసుకున్నారో అన్ని వేల మందికి ఈ సైన్సు సోషల్ మీకు ఏర్పాటు చేస్తున్నాం. పాత వాళ్ళందరికీ కూడా, కొత్త వాళ్ళందరికీ ఈ సెట్టు 9 బుక్స్, 9 పుస్తకాల సెట్టు అనేటువంటి కొత్త వాళ్ళందరికీ కూడా 9 బుక్స్ సెట్. నేను ఎస్జిటి గురించి చెప్తున్నా మిత్రులారా, ఎస్జిటి గురించి 9 బుక్స్ సెట్ వస్తుంది. 9 బుక్స్ కొత్త వాళ్ళకి, న్యూ కమర్స్ ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళందరికీ కూడా 9 బుక్స్ సెట్ వస్తుంది. Please remember this point. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇంకోటి కూడా నేను చెప్తాను, మీకు మంచి అష్యూరెన్స్ ఇస్తున్నాను, ఇది కమర్షియల్ కాదు, అదేవిధంగా ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. నేను జిల్లా టాపర్ని, రెండు జాబుల్లో జిల్లా టాపర్ని, SGT and school assistant at a time సంపాదించినటువంటి వ్యక్తిగా నేను చెప్తాను. ఒక ఆ కష్టపడి ఏ విధంగా సంపాదించిన వ్యక్తిగా నేను చెప్తున్నాను. నేను ఇచ్చినటువంటి బుక్స్, వీడియోస్, అను శ్రీ అను బుక్స్, అను వీడియోస్, ఫ్రీ టెస్ట్స్, ఈ మూడు మీ దగ్గర ఉంటే మీ జిల్లాలో మీరే ఉంటారు. లేకపోతే నేను ఈ ఫీల్డ్ నుంచి వెళ్ళిపోతాను. Yes, I confident. మీరు ప్రతి line to line, line to line, line to line చదివి, మేము ఇచ్చినటువంటి వీడియోస్ చూసి దాన్ని అండర్స్టాండ్ చేసుకుని, బుక్స్ పర్ఫెక్ట్గా line to line, line to line చదివి ఎగ్జామ్స్ రాస్తే మిమ్మల్ని ఈ రాష్ట్రంలో, రెండు రాష్ట్రాల్లో ఏ శక్తి కూడా మిమ్మల్ని ఆపలేదు. ఎస్, నేను ఆ విధమైనటువంటి ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ, ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ ఆ విధమైనటువంటి అష్యూరెన్స్ను మీకు ఇవ్వగలను. ఆ విధమైనటువంటి అష్యూరెన్స్ను మీకు ఇవ్వగలను. నెక్స్ట్ ఇంకా మీరు చేయాల్సినది ఇవి మీ దృష్టిలో పెట్టుకోండి. ఇవి మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎక్కడెక్కడో మీరు రకరకాల యాప్ల పబ్లికేషన్లో చూస్తూ ఉంటారు. చూడండి, మన క్వాలిటీ వీడియోస్కి మన బుక్స్కి మీరు కంపేర్ చేసుకోండి. నేను గ్యారంటీ మందని చెప్పట్లేదు. మీరు ఇప్పుడు పెద్దోడు ఎత్తాటోడు అని ఎట్లా చెప్తాం? పక్కన పొట్టోడు ఉంటే చెప్తాం. పొట్టోడు అని ఎట్లా చెప్తాం? ఎత్తాటోడు పక్కన ఉంటే చెప్తాం. మన బుక్కు ఎక్సలెంట్ అని ఎట్లా చెప్తాం? ఇంకొకటి ఎవరిదో మార్కెట్లో చూస్తే చెప్తాం. కాబట్టి మీరు మంచి ఎక్సలెంట్ బుక్స్ని చూజ్ చేసుకోండి. ఆ ఎక్సలెంట్ బుక్స్ని మేము ఇస్తున్నాము. ఒక టాపర్గా, ఒక జిల్లా టాపర్గా, ఒక SGT school assistant at a time సంపాదించినటువంటి వ్యక్తిగా నేను చెప్తున్నాను. మీకు ఆ విధమైనటువంటి కాన్ఫిడెంట్ని నేను ఇస్తున్నాను. నేను కేవలం హార్డ్ వర్క్ ద్వారానే పైకి వచ్చాను. ఎస్, ఉద్యోగాలు కానీ, యూనివర్సిటీ సీట్లు కానీ, బీఈడి సీట్లు కానీ, అదేవిధంగా ఇక్కడ పబ్లికేషన్లో కానీ కేవలం hard work, hard work, hard work, hard work. దీనికి మించింది మరొకటి లేదు. మోసం చేస్తే అంటే ఏదో మోసాలు కానీ అన్నీ ఏమీ జరగవు. ఎవరైతే కరెక్ట్గా హార్డ్ వర్క్, నీతి నిజాయితీతో హార్డ్ వర్క్ చేస్తారో వారికి ఈ పోస్ట్ వస్తుంది. వారు తీసుకోండి ఈ పోస్ట్. కాబట్టి మీకు ఈ వీడియోస్, అది ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ ఏవైనా కానీ మీకు అన్నీ కూడా ఎస్జిటి కూడా స్టార్ట్ చేస్తున్నాము, సారీ స్కూల్ అసిస్టెంట్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఎస్జిటి రిమైనింగ్ వీడియోస్ని కూడా ఒక వారం 10 రోజుల్లో టోటల్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు తెలుగు జరుగుతుంది, తెలుగు 7th class Telugu జరుగుతుంది. నెక్స్ట్ 8th class కొత్త తెలుగు పెట్టిస్తాను. తర్వాత 9th class, ఈ విధంగా మొత్తం తెలుగు కూడా అయిపోతుంది. కాబట్టి మీరు అద్భుతంగా, ఎక్స్ట్రాడినరీగా, ఎక్సలెంట్గా మీరు చదువుకోండి. దానికి మీరేం చేస్తారంటే ప్రతిరోజు చాలామంది సుమారు ఒక 500 మంది 600 మంది అభ్యర్థులు వీడియోస్ కానీ అదేవిధంగా బుక్స్ కానీ ఫాలో అవుతున్నారు అను పబ్లికేషన్. అలాగే ఈ సంఖ్య బాగా మీరు కూడా వాళ్ళతో పాటు పోటీపడి ఈ వీడియోస్ని, బుక్స్ని, ఈ ఫ్రీ టెస్ట్ని, ఇక్కడ టెస్ట్లు మీకు ఇక్కడ ఛార్జ్ చేయబడవు. మీకు టెస్ట్ సబ్జెక్ట్లో నెంబర్ ఆఫ్ టెస్ట్లు మీకు కండక్ట్ చేస్తున్నమాట. కాబట్టి మీరు ఈ బుక్స్ని, వీడియోస్ని ఎప్పటికప్పుడు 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 మీ దగ్గర పెట్టుకుని రెఫర్ చేసుకుంటూ ఉంటే then అద్భుతమైనటువంటి విజయం మీ సొంతం చేసుకోగలరు. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ప్రతిరోజు మార్నింగా అండ్ ఈవినింగా లైవ్ క్లాసు పెట్టి DSCలో ఏ సబ్జెక్ట్ని ఎలా పికప్ చేసుకోవాలి, ఎస్ నా యొక్క ఎక్స్పీరియన్సెస్ని మేము ఏ విధంగా చదివామో, ఏ విధంగా జాబులు సంపాదించాము మా గ్రూప్ అందరూ యూనివర్సిటీలో. సో అదే విధమైనటువంటి ఎక్స్పీరియన్సెస్ని దృష్టిలో పెట్టుకుని మీకు ప్రతిరోజు ఏ సబ్జెక్ట్ అయితే మీరు కష్టం అనుకుంటున్నారో ఆ సబ్జెక్ట్ని ఏ విధంగా ఈజీ వేలో తెచ్చుకోవాలి. ఉదాహరణకి మీకు ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి? సపోజ్ ఇప్పుడు ఇస్తే 45 డేస్లో అయినా ఉండొచ్చు, ప్రభుత్వం మళ్ళీ చెప్పలేము. 45 డేస్లో అయినా ఉండొచ్చు, 3 మంత్స్లో అయినా ఉండొచ్చు, 2 మంత్స్లో అయినా ఉండొచ్చు. అయితే మీరు దీనికైనా రెడీ అవ్వాలి, దీనికైనా రెడీ అవ్వాలి, దీనికైనా రెడీ అవ్వాలి. 45 డేస్ అయినా చదవలేమంటే కుదరదు. 45 డేస్కి అనుగుణంగా మౌల్డ్ అవ్వాలి, 3 మంత్స్కి అనుగుణంగా మౌల్డ్ అవ్వాలి, 2 మంత్స్కి అనుగుణంగా మౌల్డ్ అవ్వాలి. టెన్షన్ ఉండకూడదు. ఆ విధమైనటువంటి లైవ్ క్లాసెస్ని నేను మీకోసం ప్రత్యేకంగా మీకోసం అందిస్తాను. ఈరోజు ఈవినింగ్ నుంచి మీకు మ్యాక్సిమం ఈవినింగ్ నుంచి మీకు లైవ్ క్లాసులు ఏర్పాటు చేస్తాను. ఈ లైవ్ క్లాస్లో వివిధ సబ్జెక్టులని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఏ important topics, please remember this point, A important topics. ఇప్పుడు ఈరోజు నేను మ్యాథ్స్తో మొదలేస్తాను. ఎస్, మ్యాథ్స్, ఎందుకంటే మ్యాథ్స్ అనేటటువంటిది అందరికీ, చాలామందికి, అందరికంటే దరిదాపు 60-70%కి కొత్తగా ఉంటుంది, కొంచెం కష్టంగా ఉంటుంది, భయం ఉంటుంది, ఫియర్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది మ్యాథ్స్ అంటే. సో అలాంటి సబ్జెక్ట్ని ఏ విధంగా గ్రిప్లోకి తెచ్చుకోవాలి, ఏ విధంగా గ్రిప్లోకి తెచ్చుకోవాలి అనేటటువంటి దాని మీద ఏ టాపిక్ నుంచి ఎక్కువ ఏ క్వశ్చన్స్ వస్తే ఆ టాపిక్స్ ఫస్ట్ బాగా చూసుకోండి. మన అను పబ్లికేషన్లో ఈ బాలకృష్ణ సారు మ్యాథ్స్, అదేవిధంగా నాయుడు సారు స్కూల్ అసిస్టెంట్, ఈ బాలకృష్ణ సార్ యొక్క క్లాసెస్ కంపల్సరీగా చూడండి. మీకు చాలా అరటి పండు వలిసి నోట్లో పెట్టినట్లు ఆయన క్లాసు చెప్పారు. కాబట్టి మీరు బాలకృష్ణ సార్ క్లాసు కంపల్సరీగా ఫాలో అవ్వండి. అదేవిధంగా ప్రసాద్ సార్ క్లాసు పాత వీడియోస్ ఉన్నాయి, అవి వాటిని కూడా చూడండి, బేసిక్స్ బాగా ఉన్నాయి, ఆ వాటిని కూడా ఏర్పాటు చేసాం. ముందు కొత్త వీడియో చూడండి, లేదా పాత వీడియోస్ చూడండి. సో ఈ విధంగా మీరు చూస్తే మ్యాథ్స్లో ఇప్పుడు 10 మార్కులు పెట్టినాయి, 15 మార్కులు పెట్టినాయి, ఎన్ని మార్కులు పెట్టినాయి, మీరు అవుట్ ఆఫ్ మార్కులు రావాలి, 100% మార్క్స్ రావాలి. ఆ విధమైనటువంటి మార్క్స్ మీరు తెచ్చుకుంటేనే మ్యాథ్స్లో, ఎస్పెషల్లీ బయాలజీ వాళ్ళు, సోషల్ వాళ్ళు తెచ్చుకుంటేనే మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మీకు రావడానికి అవకాశం ఉంది. రేపు వచ్చేటటువంటి మ్యాథ్స్కి సంబంధించినటువంటి నేను నెక్స్ట్ లైవ్ క్లాస్లో నేను చెప్తానండి. లైవ్ క్లాస్లో ఏ యూనిట్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అనేటటువంటి మొత్తము మీకు కూలంకుషంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలా చదవాలి, కొత్త టెక్స్ట్ బుక్స్ ఎలా, ఇది తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ఎవరైనా ఇప్పుడు కొత్త టెక్స్ట్ బుక్స్ అయినా పూర్ణాంకాలు అక్కడైనా ఒకటే, ఇక్కడైనా ఒకటే, పూర్ణ సంఖ్యలు అక్కడైనా ఒకటే, ఇక్కడైనా ఒకటే, గుణకారం భాగారం ఎక్కడైనా ఒకటే, భిన్నాలు ఎక్కడైనా ఒకటే, ఫ్రాక్షన్స్. కాబట్టి నేను నా ఎక్స్పీరియన్స్, నేను ఎందుకంటే నాకు మ్యాథ్స్ రాదు, నేను సోషల్ కాబట్టి చాలా నేను మ్యాథ్స్ రాదు అనేటటువంటి భయపడకుండా నేను ఎస్జిటికి ఎందుకు రాదు, నాకు మ్యాథ్స్ ఎందుకు రాదు అని నేను నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి నేర్చుకుని నేను మ్యాథ్స్లో పర్ఫెక్ట్ అయిపోయి మ్యాథ్స్లో అవుట్ ఆఫ్ మార్క్స్ సాధించి, అందువల్ల నాకు మ్యాథ్స్లో మంచి మార్కులు రావడం వలన నేను మా జిల్లాలో మాది గుంటూరు డిస్టిక్ అండి, మా జిల్లాలో నేను చాలా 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 ఎక్సలెంట్గా నేను చేశానమాట. అద్భుతంగా నేను తీసుకొచ్చాను అనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని నెక్స్ట్ లైవ్ క్లాస్లో మీకు మ్యాథ్స్కి సంబంధించి ఏ యూనిట్లు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎలా ఉంటే మన బుక్స్ ఎలా తీసుకొస్తున్నాను, అదేవిధంగా నా టీంలో నా టీం ఎలా పనిచేసింది, అదేవిధంగా మ్యాథ్స్ బుక్ని ఏ విధంగా రిలీజ్ చేశారు, అదేవిధంగా ఈ వీడియోస్ని ఏ విధంగా రిలీజ్ చేస్తున్నాం అనేటటువంటిది చూస్తున్నాం. ఒక పబ్లికేషన్ కూడా మన బుక్స్ కోసం వీడియోస్ కోసం నోరు తెరిచి చూస్తున్నాడని నేను విన్నా. ఎందుకంటే వానికి పాపం చదువు రాకపోవడం వలన అను పబ్లికేషన్లో బుక్ ఎట్లా రిలీజ్ అవుతుంది, ఫస్ట్ కొనేటటువంటి వ్యక్తి ఆ క్యాండిడేటే. ఆ క్యాండిడేట్ కొని విజయవాడలో ఎక్కడైనా బుక్ తెప్పించుకుని ఎలా ఉందని చూసుకుని, అంటే కాపీ కొట్టడు, కాపీ భయం, కాపీ కొడితే ఎరగతీస్తాం, ఏం ప్రాబ్లం లేదు, కాపీ అయితే కొట్టడు. కానీ పాపం చూస్తూ ఉంటాడు, అలా చూస్తూ ఉంటాడు, చూసి కానీ మన స్టైల్లో రావాలని చూస్తాడు. కానీ పాపం చదువు లేదు, ఎక్కడ తప్పు పట్టుకోవాలంటే చాలా ఇది. మేము మార్నింగ్ బాలకృష్ణ సారు నేను మార్నింగ్ పెట్టుకుంటామండి ఈ మ్యాథ్స్ ఫోన్ ద్వారా కరెక్షన్ ఎలా ఉంది, నేను డైరెక్ట్గా ఇంటర్ఫీర్ అవుతాను. ఎస్, ఎవరిని కూడా ఇంటర్ఫీర్ కాను నేను. ప్రతి సబ్జెక్ట్లో డైరెక్ట్గా వారు ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ చూసి నా దగ్గర పంపించినప్పటికి కూడా once again I will check, once again I will check. నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటేనే ఆ బుక్ని రిలీజ్ చేస్తాను, లేకపోతే రిలీజ్ చేయను. ఈనాడు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC బుక్స్ కానీ వేరే బుక్స్ కానీ క్వాలిటీ బుక్స్ ఏంటంటే anupublications బుక్స్. ఎందుకు ఆ విధంగా చేస్తానంటే because of hard work, because of hard work. ఆ విధమైనటువంటి హార్డ్ వర్క్ని తీసుకొచ్చాను. కాబట్టి మరి చెప్పాను నేను, పాప వాడు ఆ పబ్లిక్ అతని కోసమైనా చెప్పాలి, చాలా బాధతో ఉన్నాడు, చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు. కాబట్టి అతను కూడా ఇప్పుడు వింటున్నాడు మీ ఈ వీడియో. కాబట్టి మన బుక్ని ఇంకోటి కూడా చెప్తున్నాను, కాపీ కొట్టినట్టు కాపీ చేసినట్టు మీ దృష్టికి వస్తే ఇమ్మీడియట్గా నాకు ఇంటిమేట్ చేయండి. ఎందుకంటే నేను వేరే వాళ్ళ బుక్స్ చూడను, ఈ వేరే వాళ్ళ బుక్స్ నేను చూడను. గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ చూస్తా తప్ప ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ వేరే బుక్స్ అసలు చూడను. ఎందుకు చూడనంటే ఆ వైరస్ మనకు అంటిద్ది, ఆ వైరస్ మనకంటిద్ది. అందువలన నేను క్వాలిటీ లేనటువంటి బుక్స్ని చూడను. ఎస్, మనకి క్వాలిటీ అంటే బేసిక్స్ ఏంటి? Government text books, school books వాటినే చూస్తాను. ఏవైతే స్కూల్ బుక్స్ ఉన్నాయో, లేదా కొన్ని నార్త్ ఇవి ఆర్ఎస్ అగ్రవాల్ కానీ ఇలాంటి ఆ టెక్నిక్స్ ఏ విధంగా ఫాలో అయ్యారు మ్యాథ్స్లో అలాంటి మా వాళ్ళు చూస్తారు.
కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఎక్సలెంట్గా చదివి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని సాధించాలి. ఎందుకంటే ఒక క్యాండిడేట్ నాతో ఛాలెంజ్ చేశాడు, పబ్లికేషన్ క్యాండిడేట్. ఏంటంటే శివయ్య సారు చెప్పేటటువంటి కంటే మేము ఎక్కువ తెప్పిస్తామని. చూద్దాం ఎట్లా గైడెన్స్ ఇవ్వాలి, ఎట్లా తీసుకురావాలి, ఎలా. నాకు అంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా. నేను జిల్లా టాపర్, 2 జాబులు హై స్థాయిలో తీసుకొచ్చుకుని, మరి జాబులు లేనటువంటి వాళ్ళు, చదువు రానటువంటి వాళ్ళు, చదువు వచ్చినటువంటి వాళ్ళతో పోటీ పడతారా? పోటీ పడలేరు. కాబట్టి మీకు నా తడాకేంటో చూపిస్తాను, నా ఎక్స్పీరియన్సెస్ ఏంటో చూపిస్తాను, సబ్జెక్ట్ని ఏ విధంగా పికప్ చేయాలో చూపిస్తాను, ఏ విధంగా మన ఫ్యాకల్టీ ఏ విధంగా మీకు చెప్తారో, ఏ విధంగా చెప్పిస్తానో అది కూడా మీ ముందుకి తీసుకొస్తాను. కాబట్టి మీకు DSC అనేటటువంటి వస్తుంది. తెలంగాణలో కూడా మెగా DSC అంటే 12,000 15,000 అంతే, అది మెగా DSC. ఇక్కడ కూడా అట్లాగే ఉంటుంది, 12,000 15,000 అలాగే ఉంటుంది. కాబట్టి DSC అయితే వస్తుంది. ఆల్రెడీ పోస్టులు కూడా కొన్ని గ్యాదర్ చేశారు, కొన్ని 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 జిల్లాల నుండి కూడా పోస్టులు వస్తున్నాయి. సో వచ్చిన వెంటనే అయితే నేనేమంటానంటే, ముందు ఫస్ట్ నోటిఫికేషన్ ఇస్తారు, ఇన్ని పోస్టులు నోటిఫికేషన్ ఇస్తారు, ఒక 10,000 15,000 12,000 అనేటటువంటిది ఒక ఫిగర్ చెప్పి నోటిఫికేషన్ ఇస్తారు. ఫుల్ డీటెయిల్స్ ఎప్పుడు వస్తాయంటే అప్లికేషన్స్కి ఒక టైం ఉంటుంది, అది 10 రోజుల 15 రోజుల అనేటటువంటి ఒక టైం ఉంటుంది. ఆ 15 రోజుల 10 రోజులు అనేటటువంటి గ్రూప్ 2కి ఎట్లా ఇచ్చారో, ఫస్ట్ వీక్లో ఇచ్చి డిసెంబర్ 21st నుంచి అప్లికేషన్ తీసుకున్నారు. అట్లాగే DSC కూడా, DSC Notification కూడా, లేదా టెట్కమ్ టీఆర్టీ నోటిఫికేషన్ కూడా ముందు ఇచ్చేసేసి కొంత టైం ఇచ్చేసి, అంటే వాళ్ళ టైం ఎందుకు ఇస్తారంటే వాళ్ళ వర్క్ కంప్లీట్ చేసుకుంటారు, గవర్నమెంట్ వర్క్ కంప్లీట్ చేసుకుంటానికి. అది నెక్స్ట్ సిలబస్ అడుగుతున్నారు చాలామంది మిత్రులారా. మీరు సిలబస్ అనేటటువంటి అడగొద్దు. ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ తీసుకుంటే, టెక్స్ట్ బుక్స్ తీసుకుంటే 3rd 8th 9th 10th చదవండి. చదవటమే. గవర్నమెంట్ వాళ్ళు ఏం సిలబస్ ఫ్రేమ్ చేసి ఇవన్నీ వద్దండి. వారు రకరకాల చేస్తూ ఉంటారు. ఉదాహరణకి తెలంగాణ టెట్గా సర్కస్ అనేటటువంటి ఒక పాయింట్ ఇచ్చారండి. సర్కస్ అసలు టెక్స్ట్ బుక్స్లోనే లేదు.
అలా కొన్ని సిలబస్లో లేనివి కూడా ఫ్రేమ్ చేస్తుంటారు. అలా లేని నేను చెప్తాను ఎలా చదవాలి ఏంటనేది. మీరు ఫస్ట్ టెక్స్ట్ బుక్సే, 3rd to 8th level 9th 10th text books అన్ని ప్రతి ఒక్కరి టెక్స్ట్ బుక్సే, టెక్స్ట్ బుక్సే మీకు ప్రామాణికం. ఆ సిలబస్ జోలికి పోవద్దు. అయితే మీకు సైకాలజీ కానీ పిఐఈ కానీ ఇవి సిలబస్ ఉంటుంది కాబట్టి, జనరల్ సబ్జెక్ట్స్ కాబట్టి ఈ సిలబస్ చూసుకోవాలి అంతే, that's all. కాబట్టి ఈ టెక్స్ట్ కంటెంట్ మాత్రం చూసుకోవద్దు. న్యూ కంటెంట్ ఫీచర్స్ ఎట్లా ఉన్నాయి, లక్షణాలు ఎట్లా ఉన్నాయి అంటే న్యూ కంటెంట్ ఇవి new contents in AP, new contents new లేదా new text books, new text books in AP ఎలా ఉన్నాయంటే ఎక్కువగా ఇవి కఠినంగా, కఠినం అంటే లాంగ్వేజ్ కానీ కొంచెం ప్రాజెక్ట్ వర్క్ అంటే ప్రయోగాల రూపంలో ప్రయోగాలు, ఈ ప్రయోగాల నుండి కూడా క్వశ్చన్స్ వస్తాయి. ఈ ప్రయోగాల నుంచి కూడా క్వశ్చన్స్ తీసుకోవాలి. నెక్స్ట్ బొమ్మలు, ఎక్కువగా బొమ్మలు, న్యూ టెక్స్ట్ బుక్ బొమ్మల నుండి కూడా క్వశ్చన్స్ తీసుకోవాలి. నెక్స్ట్ అట్టల మీద, అట్టల మీద కొన్ని కొన్ని పాయింట్లు ఉంటాయి, అట్ల కింద అట్లా, ఈ అట్ల కింద ఉన్నటువంటి పాయింట్లు కూడా తీసుకోవాలి. టెక్స్ట్ బుక్స్ ఏది ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ తీసుకోవాలి. అదేవిధంగా కొన్ని విద్యార్థులు కృత్యాలు విద్యార్థులు చేయవలసిన కృత్యాలు అని ఉంటాయి. ఆ కృత్యాల నుండి కూడా మ్యాటర్ తీసుకోవాలి. ఆ కృత్యాలకు సంబంధించి అవన్నీ ఆన్సర్లు ఇవ్వరు. సో ఆన్సర్లు కూడా గ్యాదర్ చేసుకోవాలి టెక్స్ట్ బుక్ చూసి. సో ఈ విధంగా చేయాలి కొత్త text book, new text books అంటే న్యూ టెక్స్ట్ బుక్స్ చదవాలి అంటే మంచి టాలెంట్ ఉండాలి. టాలెంట్ ఉన్నటువంటి వానే చదవగలడు. టాలెంట్ అంటే ఎట్లా వస్తుంది? అది చదవడం ద్వారా, రాయడం ద్వారా, చూడడం ద్వారా, వినడం ద్వారా, ఈ విధమైన వీటి ద్వారా టాలెంట్ వస్తుంది. ఎవరు కూడా పుడతానే టాలెంట్గా పుట్టడు, మధ్యలో దాన్ని పెంచుకుంటాడు, మధ్యలో దాన్ని డెవలప్ చేసుకుంటాడు. కాబట్టి ఈ వీటిని జాగ్రత్త చూసుకోవాలి. మన బుక్స్ అన్నీ కూడా ఈ వీటి రూపంలో ఉంటాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఈరోజు సాయంత్రం ఎన్నింటికి పెడతాం లైవ్?
6గా ఈరోజు లైవ్ 6 ఉంటుందండి. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈవినింగ్ లైవ్ క్లాసులకి రావాల్సిందిగా కోరుతున్నాను. లైవ్కి వస్తే మీకు ఇంకా మంచి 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 పాయింట్స్ ఎలా చదవాలి, ఏ సబ్జెక్ట్ ఏ విధంగా చదవాలి అనేటటువంటిది చెప్తాను. ఇది మీకు వచ్చేటటువంటి మ్యాథ్స్, ఎస్జిటి మ్యాథ్స్, ఇది అయిపోయిన వెంటనే స్కూల్ అసిస్టెంట్ కూడా మీకు ఏర్పాటు చేస్తున్నాను. నెక్స్ట్ ఈరోజు మ్యాథ్స్ గురించి ఏ యూనిట్స్ ఎలా ఉంటాయి, ఏ మ్యాథ్స్లో ఏముంది, ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అనేటటువంటి దాని మీద ఈరోజు లైవ్లో మీకు క్లాస్ ఉంటుందండి. సో ఈ క్లాస్కి ప్రతి ఒక్కరూ అటెండ్ కాండి, ప్రతి ఒక్కరూ రండి. ఎందుకంటే మ్యాథ్స్ రాక ఉద్యోగం మిస్ చేసుకునేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. Not only DSC, మిగతా అనేటువంటి ఎస్ఐ కానీ గ్రూప్స్ ప్రతి దాంట్లో మ్యాథ్స్ ఉంటుందండి. మనమైతే లోయర్ క్లాస్లో అంటే హై స్కూల్ స్థాయిలో కానీ, ప్రైమరీ స్థాయిలో కానీ, హై స్కూల్ స్థాయిలో, ఇంటర్మీడియట్ స్థాయిలో మ్యాథ్స్ మనకి పెద్ద మ్యాథ్స్ టచ్ ఉండదు కాబట్టి, అంటే సబ్జెక్ట్ ఉన్నప్పటికీ కూడా మ్యాథ్స్ అంటే భయపడ్డాం కాబట్టి, ఇంట్రెస్ట్ చూపలేదు కాబట్టి ఇప్పుడు పట్టేసుకుంటుంది. కాబట్టి నేనుండా ఏ సబ్జెక్ట్ అయినా ఎంత డెడ్ ఈజీగా గుర్తుపెట్టుకునే విధంగా, ఎలా చదవాలనే విధంగా మీ ముందుకు తీసుకొస్తాను. మర్చిపోకండి లైవ్ క్లాస్. Thank you.